Google Afrin vlogs and collections. Google Pay number, PhonePe number 9603309884. WhatsApp number 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay. Afrin vlogs and collections సరికొత్త ఆనెక్స్ అండి. వచ్చేసి ప్యూర్ ఆనెక్స్. రాత్రి లైవ్లో ఆనెక్స్ చూపించండి అని అడిగారండి. ఇవి వచ్చేసి ప్యూర్ అంటే ప్యూర్ ఆనెక్స్ అండి. ఆనెక్స్ వచ్చేసి రూబీస్ అండి. ఇవి వచ్చేసి మంచి Onex beads అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవి వచ్చేసి మేకింగ్ నేనే సొంతగా చేసేసానండి. మేకింగ్ వచ్చేసి నేనే చేసేసానండి. ఇది వచ్చేసి Onex beads మేకింగ్ వచ్చేసి నేనే చేసి చూడండి ఎంత షైనీ ఉన్నాయో. ఇవి వచ్చేసి మంచి షైనీ ఆనెక్స్ అండి. ఇవి వచ్చేసి ఒరిజినల్ ఆ షైనింగ్ చూడండి ఇట్లా ఉంటుంది. ఆనెక్స్ వచ్చేసి రౌండ్ కటింగ్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. చాలా షైనీగా ఉంటుంది. మనం వేరు చేసిన కొద్దీ ఇంకా షైనింగ్ వచ్చేస్తాయండి. మంచి onyx beads only 250 rupees. Any 2 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఎనీ 2 ఆనెక్స్ చూడండి చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. కటింగ్ కూడా చాలా ఇదిగా వస్తుందండి. రౌండ్ కటింగ్లోనే ఆనెక్స్ కలర్ చూస్తేనే తెలుస్తుంది ఒరిజినల్లా కాదా అనేది. లైట్ షేడ్ డార్క్ షేడ్ కనిపిస్తుందండి. ఇది వచ్చేసి ఆనెక్స్ ఇలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది వచ్చేసి 28 లెంత్ దాకా ఉందండి. ఇది వచ్చేసి 28 లెంత్ దాకా ఉంది. ప్యూర్ ఆనెక్స్ అండి. వచ్చేసి దీంట్లో 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 1 by 1 చూసేద్దామండి. ఇప్పుడు 2 కలర్స్ ఆనెక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. Green and ruby colour. ఇవి వచ్చేసి గ్రీన్ కలర్ ఆనెక్స్ అండి. చాలా బ్యూటిఫుల్ ఆనెక్స్. ఇవి వచ్చేసి మంచి క్వాలిటీ బీడ్ అండి. ఇది వచ్చేసి గ్లాస్ బీడ్, ప్లాస్టిక్ అయితే కాదండి. బ్రేక్ చేసి అయినా చూసుకోండి. ఇది వచ్చేసి మంచి ఆనెక్స్ బీడ్ కటింగ్ ఓన్గా మేక్ చేశానండి. 28 దాకా ఉంది లెంత్ వచ్చేసి. వెనకాల వచ్చేసి ఇట్లా బ్యాక్ చైన్ వస్తుందండి. 2 లైన్స్ ఆనెక్స్ మాల 250 రూపీస్ ఓన్లీ. ఎవ్వరు ఇవ్వలేరండి, అంత బెస్ట్ క్వాలిటీ, అంత బెస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాం. కాస్ట్ టు కాస్ట్ సెల్లింగ్ అండి. ఇది వచ్చేసి కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. Onex beads వచ్చేసి చాలా మంచి కటింగ్ ఇచ్చేసారండి.
ఇట్లా ఇవి 2 బుక్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చాలా పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి గ్రీన్ కలర్లోనే 5 5 పీసెస్ చేశానండి మేక్. ఇంకా మేకింగ్లో ఉన్నాయి కానీ అవి కొంచెం టైం పడుతుంది, 10 డేస్ దాకా. కావాల్సిన వాళ్ళు 5 5 పీసెస్ మాత్రమే ఉన్నాయండి. ఇట్లా కాంబో వచ్చేసి 500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఇట్లా వస్తుందండి. ఇవి కూడా కాంబోస్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. Green colour and pink colour ఇట్లా కాంబో వచ్చేసి 500 రూపీస్. మంచి ఆనెక్స్ బీడ్స్ అండి, ఇవి ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఇంతగా చెబుతున్నానంటే చాలా హై క్వాలిటీ ఉంటుందండి ఆనెక్స్ బీడ్స్లోనే. చాలా హై క్వాలిటీ అంటే హై క్వాలిటీ. క్వాలిటీలో అయితే అస్సలు రాజీ పడే పనే లేదండి, అంత క్వాలిటీతో ఉంటుంది ఆనెక్స్ బీడ్స్ వచ్చేసి. చూడండి చాలా బ్యూటిఫుల్ బీడ్స్ అండి. ఇవి వచ్చేసి 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, గ్రీన్ అండ్ పింక్ కలర్. మంచి షైనీ బీడ్స్ అండి. ఇవి వచ్చేసి గ్లాస్ బీడ్ అండి, ప్లాస్టిక్ అయితే అస్సలు కాదు, గ్లాస్ బీడ్. మీరు ఓపెన్ చేసుకున్నాకైనా చూసేసుకోండి. మ్యామ్ చెప్పారు ఇది గ్లాసా లేకపోతే బీడా అని అయినా చెక్ చేసుకోండి. క్వాలిటీలో అయితే రాజీ పడే పనే లేదు. ఇవి వచ్చేసి 500 రూపీస్ అండి. 2 మాలా వచ్చేసి 500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.